హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ కామారెడ్డి జిల్లా నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ అనేది మన ఛానల్లో వీడియో అనేది నేను శనివారం అనేది అప్లోడ్ చేశాను సార్. శనివారం రోజు అనేది అప్లోడ్ చేశాను. మొత్తం తొంభై పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది, త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది, మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మొత్తం తొంభై పిల్లలు మనకి అమ్మకానికి నా వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు అనేది వెంకీ మనకు ఆ కట్ట కట్ట మొత్తం కావాలి, మనకు ఫైనల్గా ఏ రేటుకు వస్తాయని నేను అన్న వాళ్ళు ఫైనల్గా ఫోన్లోనే నాతో బేరం చేశారు. నువ్వు చూసావు కదా వెంకీ లైవ్లో, మొత్తం అవి మనకి త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఎన్ని వస్తాయి, వాటిలో బ్లాక్ కలర్ నల్ల కలర్ అంటే నల్ల పిల్లలు కర్రీ పిల్లలు అనేది ఎన్ని ఉన్నాయి, ఎర్ర నెల్లూరు బ్రౌన్ పిల్లలు అలాంటివి ఎన్ని ఉన్నాయి అనేది క్లారిటీగా అడిగారు అన్నవాళ్ళు. అన్న వాళ్ళకు కూడా నేను చెప్పాను, బ్లాక్ కలర్ అనేది నల్ల కర్రీ పిల్లలు అనేది ఒక నాలుగు వస్తాయి, ఒక నెల్లూరు బ్రౌన్ ఎర్ర పొట్టేడు పిల్ల అనేది ఒక పిల్ల వస్తుంది, మిగతా మనకు మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు అనేది చెప్పాను. త్రీ మంత్స్ పిల్లలు ఒక పదిహేను పిల్లలు వస్తాయని చెప్పాను బ్రదర్. అన్న వాళ్ళకు కూడా నేను వీడియోలో మనం తీసినప్పుడు ఏ విధంగా అయితే చూపించామో త్రీ మంత్స్ పిల్లలు కూడా మనకి పదిహేను పిల్లలు వస్తాయి, మిగతా అన్ని మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది పదిహేను పిల్లలు మాత్రమే వచ్చాయి, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మంచి రీజనబుల్ రేటుకే వచ్చింది అన్న వాళ్ళకి చెప్పాలంటే. మామూలుగా అయితే ఇంకా అడ్వాన్స్ వేసిన తర్వాత వేరే వాళ్ళు కూడా అన్న వాళ్ళు నాకు కాల్ చేసి వెంకి ఆ బ్యాచ్ నాకు కావాలి, నీకు కావాలంటే ఎక్కువ కూడా ఇస్తాం, అది నాకు ఇప్పించు అని చాలామంది మన అన్న వాళ్ళు కూడా అడిగారు. కానీ నేను ఒకటే చెప్పాను, అడ్వాన్స్ వేయించుకున్నానన్న నా మీద నమ్మకంతో అన్నవాళ్ళు ఇక్కడ పిల్లల దగ్గరికి రాలేదు, మన వీడియో చూసి వెంకి నీ మీద నమ్మకం నేను ఏదో అడ్వాన్స్ వేస్తున్నానని ఫోన్లోనే బేరం చేసుకోవడం కానీ ఫైనల్గా బేరం అయిన తర్వాత మన అన్న వాళ్ళు అనేది నా నా నెంబర్కి పదివేలు అనేది అడ్వాన్స్ వేసిన తర్వాత రైతుకు అనేది ఇచ్చేసి అన్న ఇక్కడ అయిపోతాయి, సోమవారం అయినా మంగళవారం అనేది లోడ్ ఎత్తుతానని అన్న వాళ్ళకి చెప్పాను. ఇక్కడ మా పెదనాన్న కొడుకు ప్లస్ మా తమ్ముడు కదా, ఇక్కడ వచ్చేసి ఇద్దరు ఒకే కట్ట కాదు ఇవి. మా పెదనాన్న పిల్లలు వచ్చేసి ఒక అన్నయ్య వచ్చేసి యాభై పిల్లలు, ఇంకొక బ్రదరు తమ్ముడు వచ్చేసి నలభై పిల్లలు, మొత్తం తొంభై పిల్లలు. ఇక్కడ తొంభై పిల్లలు కలిపి ఇద్దరు అమ్ముకున్నారు. తొంభై పిల్లలు కలిపి అనేది వీళ్ళు అమ్ముకున్నారు. ఇక్కడ ఫామ్ కోసం మన అన్న వాళ్ళు గూడూరు మార్కెట్ కూడా వచ్చారు అన్నవాళ్ళు, కానీ అక్కడ పెద్ద పొట్టేళ్ళు అనేది తీసుకున్నారు. తర్వాత మళ్ళీ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇంకా ఒక రెండు వందల దాకా పిల్లలు కావాలి వెంకి, నువ్వు పల్లెల్లో రైతుల దగ్గర చూసి పెట్టు, మీరు ఈసారి మేము రాము, మీ మీద నమ్మకం, ఈసారి మేము డబ్బులు వేస్తాం, మీరే లోడ్ ఎత్తి అనేది పంపించాలి అని అన్న వాళ్ళు కూడా అన్నారు. ఖచ్చితంగానే నేను ఖచ్చితంగా ఈ పిల్లలే కాదు ఏదైనా సరే గొర్రెలైనా సరే మేకలైనా సరే పల్లెల్లో రైతుల దగ్గర అనేది లోడ్ లోడ్ పంపించే ముందు నేను ప్రతిదీ వీడియో తీస్తే ఎలా ఉంటుందంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది బ్రదర్. ఏదంటే వీడియోలో అయితే ఏదైతే నేను చెప్తానో వచ్చిన తర్వాత కూడా మీకు అదే విధంగా అనేది ఉంటుంది. ఇక్కడ ఇక్కడ లోడ్ ఎందుకు చేస్తున్నానంటే మా అన్న వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం అయ్యి నెల్లూరు వెళ్ళిపోయాడు. ఆయన హాస్పిటల్కి అనేది వెళ్ళాడు. ఆయన లేకపోవడం వల్ల నేనే ఇంకా అన్న వాళ్ళ హెల్ప్ చేస్తూ కొద్దిగా నేను కూడా కొద్దిగా వాళ్ళ హెల్ప్గా లోడ్ చేయడానికి హెల్ప్ చేశాను. ఇక్కడ వీడియో అనేది మన అన్న డ్రైవర్ ప్రసాద్ అన్న అనేది వీడియో తీశారు. నేనే దగ్గరుండి ఆ పిల్లలకి కౌంట్ చేస్తూ ప్లస్ రంగులు అనేది వేపిస్తూ ఆ లోడ్ అనేది చేపిస్తున్నాను. ఇక్కడ మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మొత్తం తొంభై పిల్లలు జత ప్రైజ్ ఎంత కొన్నారు, ఆ త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు మనకి అది ఎంత కొన్నారనేది మనం మాట్లాడాలి. ఇక్కడ వీడియోలో అయితే మనకి కట్ట కట్ట అయితే మనకి పదహారు వేల ఐదు వందలుగా ఏమి చెప్పున్నారు. అలా కాకుండా మనకి నలభై పిల్లలు ఒక బ్యాచ్, యాభై పిల్లలు అలా అంటే సపరేట్ కూడా బేరం చెప్పాను. కానీ ఇక్కడ కట్ట కట్ట అన్న వాళ్ళు కొన్నారు కాబట్టి పర్లేదు, ఒక మంచి రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఈ టైంలో మనకి ఇలాంటి పిల్ల దొరికేది కష్టంగా ఉంది కాబట్టి ఈ పిల్లలు ముందుగానే గొర్రెలు ముందుగానే వేయడం వల్ల మనకి ఇలాంటి పిల్లలు ఈయన దగ్గరనే దొరికాయి. ఇలాంటి బ్యాచ్లు ఏదైనా ఉన్నాయంటే ఇంకా రేపటి నుంచి బెదర్. ఇప్పటి వరకు కొంచెం మనకు పొలం పనుల మీద కొంచెం బిజీగా ఉన్నాను, తర్వాత బయటికి వెళ్ళేదానికి కుదరలేదు. రేపటి నుంచి పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెల వీడియోలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఉండే వీడియోలు, మేకల కట్టలు కానీ ఏదైనా మేక పోతులు అలాంటివి ఏదైనా ఉన్నాయంటే రేపటి నుంచి ఇంకా ఖచ్చితంగా మన ఛానల్లో అనేది రెండు మూడు వీడియోలు అనేది ఖచ్చితంగా వస్తుంది. డే టైంలో అనేది అప్లోడ్ చేయలేకపోవచ్చు, కానీ ఇక్కడ నైట్ టైం అనేది మనకి నాలుగు ఐదు గంటల స్టార్ట్ అవుతుంది. అన్న వాళ్ళు ఏదో జోక్ వేసారు, నవ్వు వచ్చింది. మొత్తం అయితే మనకి ఇంక నుంచి ఇంక నుంచి మన ఛానల్ రేపటి నుంచి మనకి కొంచెం వర్క్ ఉంది, ఈ పొలాలు అవి కొద్దిగా ఆ పని కూడా చిన్న పని అయితే అయిపోయింది. ఇంక నుంచి పల్లెల రైతుల దగ్గరికి గొర్రెల కట్టలు కానీ మేకల కట్టలు కానీ మేకపోతుల కట్టలు అలాంటి వీడియోస్ వస్తాయి. తర్వాత వచ్చేసి రేపు శుక్రవారం అయిపోయిన తర్వాత ఫామ్ విజిట్ చేసే వీడియోస్ అనేది కూడా మనకి ఇంకా ఆదివారం నుంచి బయట మార్కెట్ వీడియోస్, ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా వస్తాయి. ఓకే, లోడ్ అయితే మనకి అయిపోయింది. ఈ ఒక్కసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడదా. ఇంకా నుంచి ఇప్పటి వరకు కొంచెం స్లోగా పెడుతున్నా వీడియోలు, ఒక అడుగు అనేది స్లో అయిపోయాను. కానీ రేపటి నుంచి స్టార్ట్ అవుతాం. ఇంకా మన వీడియోస్ ఎలా ఉంటాయి అంటే ఇంకా మీరు చూసి వెంకీ అన్న మీ వీడియోస్ మామూలుగా ఉండవు అన్నట్టుగా మన వీడియోస్ అనేది ఉంటాయి. ఇప్పటిది ఇప్పటి వరకు తీసింది ఒక లెక్క, రేపటి నుంచి పెట్టేది వేరే లెక్క. అదేంది వెంకీ ఎలా అంటున్నావేమో అనుకుంటారు. రేపటి నుంచి మన వీడియోస్ వచ్చినప్పుడు మీరే కామెంట్లు చేయండి, వెంకీ అన్న ఇప్పటి వరకు నీ వీడియోస్ వేరు, ఇప్పటి నుంచి నీ వీడియోస్ వేరే అనే విధంగా ఉంటుంది. మనం చూపించే పద్ధతి కానీ మనం చెప్పే విధానం కానీ ఇక్కడ తేడా అనేది కూడా రేపు మన వీడియోస్ పెట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఒకసారి మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. అన్న వాళ్ళు మిమ్మల్ని మీరు అడ్రస్ కదా అన్న, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
తెగచెర్ల నుంచి కామారెడ్డి, రాపూర్ మండలం తెగచెర్ల నుంచి కామారెడ్డి,
రాపూర్ మండలం తెగచెర్ల విలేజ్ నుంచి కామారెడ్డి
కామారెడ్డి దగ్గర దుర్కి.
కామారెడ్డి దగ్గర దుర్కి
దొరికి. మనం ఎన్ని వేస్తున్నాం నా బండికి లోడు?
తొంభై.
తొంభై పిల్లలు వేస్తున్నాం. కొంచెం జాగ్రత్తగా, అన్నోళ్ళు రావడంలే, ఏదైనా కూడా ఇంక మీరే జాగ్రత్త, అది కూడా చెప్తున్నా.
Okay okay
మొత్తం కింద వచ్చి యాభై పిల్లలు వేస్తున్నాం, పైన వచ్చి నలభై పిల్లలు వేస్తున్నాం. మధ్యలో అక్కడక్కడ కొంచెం స్పీడ్ బ్రేకర్లు కూడా అక్కడ కొంచెం జాగ్రత్త తీసుకు.
okay okay
ఆల్రెడీ నువ్వు వెళ్ళున్నావు, నేను మళ్ళీ రెండోసారి నిన్ను పంపించడం, ఎందుకంటే బడా దోస్త్ మనకి దగ్గర దగ్గర ఎన్ని పిల్లలు తొంభై ఈజీగా పడతాయి.
okay okay తొంభై పడతాయి.
బులెరోలో కానీ అశోక్లో అనేది ఇన్ని పిల్లలు పట్టవని నేను మిమ్మల్ని పిలిచా. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా మీరు ఒకరికొకరు చూసుకోండి, కానీ ఒక ఐదు వందలు అడిగి తీసుకోండి, ఇబ్బందులే. పిల్లనే జాగ్రత్తగా తీసుకెళ్ళి దింపండి.
ఇస్తాడు ఈయన, ఇలాకేం తీసి ఇస్తాడు, తీసుకో.
ఇప్పుడు నీతో కూడా మాట్లాడుతున్నా అన్న, తొందర బాబు. ఇప్పుడు జాగ్రత్తగా ఏదైనా ఒక పిల్ల డ్యామేజ్ అయితే మీరు ఆలోచించుకోండి, చాలా జాగ్రత్త.
ఆ, ఆలోచించు ఈయననే ఏదన్నా. ఓకే.
నన్ను ఆలోచించుకోమంటుండవు, సరే అన్నతోనే మాట్లాడతా.
ఓకే బ్రదర్,
ఇంకా రీడింగ్ అనేది మనం ఎన్ని కిలోమీటర్కి ఎంత ఏంటి అనేది కూడా చెప్పండి మీరు.
కిలోమీటర్కి ఇరవై రూపాయలు, టోల్ గేట్లు మాయి, పోలీస్ ఖర్చు అంతా వాళ్ళు,
కిలోమీటర్కి ఇరవై రూపాయలు, టోల్ గేట్లు అనేది మీరు పెట్టుకోవాలి. పీసీ ఖర్చు కానీ బార్డర్ ఖర్చు అన్న వాళ్ళు అనేది పెట్టుకుంటారు.
అంతా వాళ్ళు
కిలోమీటర్ రీడింగ్ తీసుకున్నారు కదా అన్న, ఫోటో తీసుకున్నారు కదా.
తీసుకున్నారు.
తీసుకున్నా అన్న.
ఓకే, మీరు బయలుదేరండి జాగ్రత్తగా, కొంచెం నిదానంగా వెళ్ళేసి.
Okay, bye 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 bye. అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఖచ్చితంగానే.
బాయ్.
ప్రసాద్ అన్న ఏం డల్గా కూర్చున్నా, మీ బండి పోలేదనే?
అన్నకి ఇంకా పెళ్లి కాలేదంట కదా,
అన్నకి కుర్రోడు పెళ్ళి కాలేదు.
పెళ్లి కాలేదా?
పెళ్ళి బిడ్డలు కూడా.
అవునా? అటైతే రెండో పెళ్ళి ఏమన్నా చేయమంటున్నాను అన్నయ్య.
ఇంతకుముందు అబద్ధం చెప్పినావు, ఇంతకుముందు అబద్ధం చెప్పినావు.
ఓకే, ఏనా ఏమని
అది పోయినాక మాకేం తీస్తావు ఇంకా?
డిగ్రీ బాగా చెప్తున్నావు, పన్నెండు చదివలే నువ్వు, ఇరవై చదివి నువ్వు.
ఎన్నో అర్థం కల, నేను ఇంటర్ వరకేనా చదివింది.
సరే సరే, ఆయన వచ్చి నువ్వు నాకు మించేసిపోయినావు కానీ
సరేనా ప్రసాద్ అన్న జాగ్రత్త.
అయ్యో, ఆయనకి ఆ అమ్మాయి కావాలంటే ముందు చూడు.
అమ్మాయి ఆ తర్వాత ఇప్పుడు వీడియోలు మాట ఒక్క నిమిషం అన్నోళ్ళతో కూడా మాట్లాడాలి, సౌండ్ వినపడదు. మన తెలంగాణ బ్యాచ్ అంతా యూత్ అంతా మీతో మాట్లాడాలి, వెళ్ళిపోదు రెండు నిమిషాలే.
ఏ ముంగడికేంది బండి
ఎట్లా రండి, ఎట్లా రండి, ఎట్లా నిలబడండి, మీరు వరుసగా నిలబడండి, అక్కడే నిలబడండి, మీరే మాట్లాడరా, అందరు యూత్ అంతా నిలబడాలి, మీరు కూడా నిలబడండి. మీరేద్దా?
ఏ మా ఇంట్లో తెలియదు నేను వచ్చినట్టు.
ఓహో, నేను చెప్పేస్తా, అన్న పేరు చెప్పండి ఒకసారి. ఎట్లా మీ బ్రదర్, మీరు కూడా రండి, దగ్గరికి రండి. అంతా యూత్ అయి వచ్చారు మీరంతా,
నీ యూత్ అని మాకు కూడా అంటది.
యూత్ కదా మీరు కదా?
ఏ లేదు, మాకు ముగ్గురు ముగ్గురు ఉండరు.
ముగ్గురు ముగ్గురు పిల్లలు
పిల్లలైతే ఏముంది, కుర్రోళ్ళలాగే ఉన్నారు కదా, పెళ్ళయింది అనుకుని ఎవరు అనుకోరు.
పరిచయం పిల్లలు.
నాకు అన్న
ఆ బ్రదర్, కానీ కాబోయే సర్పంచ్ కాలేదు కదా ఇంకా, మా ఆంధ్రలో చూడమంటారు, తెలంగాణ. ఏ మళ్ళీ ఫోన్ వచ్చిందా? అన్నా మన పేరు ఎక్కడి నుంచి వచ్చా ఒకసారి అడ్రస్ అయితే చెప్తారా?
చెప్పండి.
అబ్బా మీరు ముగ్గురు డల్గా ఉండరు, సర్పంచ్ గారే రావాలి అటైతే. బ్రదర్ మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్?
మనము తెలంగాణ స్టేటు కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండల్ దుర్కి విలేజ్ నుంచి వచ్చాం.
తెలంగాణ. ఓకే, మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం బ్రదర్?
తొంభై పిల్లలు తీసుకున్నాం.
తొంభై పిల్లలు. ఎంత పడింది జోడి?
జోడి పదిహేను వేల రెండు వందల రూపాయలు.
పదహైదు వేల రెండు వందలతో అయితే కొన్నాం. కాబోయే సర్పంచ్ గారు అన్నారు.
కాదన్న,
ఆ? లేదు, మన బ్రదర్ వాళ్ళు చెప్పారు.
ఏ లేదండి, వాళ్ళు అట్టి చెప్పారు.
అవునా? మీరు ఇంకొకటి ఇంకొకటి కూడా చెప్పారు నాకు.
ఏంది అదే?
మన ఆ, లేదు లేదు, అది కూడా చెప్పాలి నేను. తెలంగాణ నుంచి చాలా మంది వస్తుంటారు నా దగ్గరికి, పెళ్లి కాని కుర్రోళ్ళు వస్తుంటారు.
అవును
ఇప్పుడు అందరు బ్రదర్ వాళ్ళకి అందరికి అయిపోయిందంట మ్యారేజ్, మధ్యలో మీరు ఒక్కరే కాబట్టి మా తెలుగు త- ఆంధ్ర అమ్మాయిని ఖచ్చితంగా చూస్తా.
అవును ఏ సెట్ కదండి.
సాయి సాయి ఏం కాదు, సాయి సాయి యాదవ్.
ఏ
అయ్యా.
ఆ?
అవును అవునండి.
బ్రదర్ మన పేరు
శ్రావణ్ శ్రావణ్ మోహన్ రాజ్.
శ్రావణ్. బ్రదర్ మన పేరు మోహన్ రాజ్.
సాయి కుమార్.
సాయి కుమార్. వెనకున్న ఆయన అనిల్ ఇంట్లో చెప్పకుండా వచ్చాడు.
అనిల్.
గుండు తిరుపతి.
అనిలు తిరుపతి గుండు. అటు వెళ్తే గుండు కూడా
వెంకన్న దర్శనం అయింది మొన్న.
ఇట్లా తిప్పు కదా ఫేస్ అయిపోతుంది.
చూపిస్తాను నేను. ఆ, అంతే కదా. సాయి ఏం పేరన్నా? బ్రదర్ పేరు చెప్పండి.
అనిల్ అనిల్.
అనిల్. అంటే ఇంట్లో చెప్పకుండా వచ్చారు. వీడియో చూస్తే ఖచ్చితంగా ఆంధ్రాకి వెళ్ళేసి నెల్లూరు నుంచి వచ్చారని చెప్తారు. ఓకేనా, మనం బయలుదేరదాం పండి.
బయలుదేరదాం.
ఆ, అన్న ప్రసాద్ అన్న జాగ్రత్త, నాకు మాట రాకూడదు. ఓకే, అన్న వాళ్ళు ఇక్కడ ఫన్నీగా మన జర్నీ అనేది సాగుతుంది. ఎవరు వచ్చినా నేను ఇలానే మాట్లాడతాను. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.